ఈ మధ్యకాలంలో చాలా మంది అక్షయ తృతీయ రోజు బంగారం కొనడానికి ఎక్కువగా ఇష్టపడుతున్నారు. మరి అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలా లేదా అనే విషయాన్ని ఈరోజు మనం అర్చకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్షయ తృతీయ రోజున మనం కొనుగోలు చేసే సంపద లేదా ఆస్తి ఎప్పటికీ మనతోనే ఉంటుందని, దానితో పాటు సుఖ సంతోషాలు కూడా ఉంటాయని నమ్మకం. అందుకే అక్షయ తృతీయ రోజున ప్రజలు బంగారం కొంటారు. దేవతలు రాక్షసుల మధ్య సాగర మథన సమయంలో బంగారం కూడా బయటకు వచ్చింది. దీనికి విష్ణువు స్వీకరించాడు. అందుకే బంగారాన్ని లక్ష్మీదేవి రూపంలో భావించి అక్షయ తృతీయ నాడు కొనుగోలు చేస్తారు. అయితే అక్షయ తృతీయ రోజున బంగారం కొనాలని రూల్ మాత్రం ఏం లేదని అర్చకులు నరసింహాచారి లోకల్ 18 తెలిపారు.
అంటే మనందరి లోపల ఒక నానుడి ఏర్పడ్డది. ఏమిటి అంటే, అక్షయ తృతీయ రోజున బంగారం కొంటే సంవత్సరం తిరిగేలోపు ఇంకా బంగారం కలిసి వస్తుంది, చాలా బంగారం వస్తుంది, తప్పకుండా అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలి అనేటువంటి ముద్ర పడ్డది. అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలే, ఆ రోజే కొనాలే అనేటువంటి ఆలోచన అందరికీ ఏర్పడ్డది. ఇది ఒక 5-6 సంవత్సరాల నుంచి మాత్రమే ఏర్పడ్డది. నా చిన్నతనంలో ఎవరు అనుకోలేదు, ఎప్పుడూ కొనలేదు. ఈ మధ్యకాలంలో అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలి, బంగారం కొనాలి అని అప్పు చేసి ఇంట్లో గొడవపడి రకరకాలుగా వేధింపులకు గురి చేసి మరీ బంగారం కొంటున్నారు. ఈరోజు బంగారం కొనాలని ఎక్కడా ఇంతకుముందు మా పెద్దలు చెప్పలేదు, శాస్త్రంలో కూడా చెప్పినట్టు లేదు. కొంటే తప్పు లేదు, కానీ తప్పకుండా ఈరోజే బంగారం కొనాలి అనేటువంటిది లేదు.
పురాణాల ప్రకారం పాండవులు వనవాసం చేస్తున్నప్పుడు చాలా ఆకలిగా ఉండటంతో సూర్యభగవానుకు నమస్కరించి ఆహారం కావాలని అడుగుతారు. అప్పుడు సూర్యభగవానుడు వీరికి ఒక అక్షయ పాత్ర ఇస్తాడు. ఆ అక్షయ పాత్రలో ఎప్పుడు తిన్నా కూడా అన్నం తరిగిపోకుండా ఉంటుంది. అలా అక్షయ తృతీయ వెలుగులోకి వచ్చిందని.
అక్షయ తృతీయ రోజు పరశురాముడి జయంతి అంటారు. పరశురాముడు పుట్టింది అక్షయ తృతీయ. అక్షయ తృతీయ యొక్క ప్రత్యేకత ఇంకొకటి కొందరు పెద్దలు చెప్పగా విన్నది ఏమిటంటే, ఈ పాండవులు వనవాసం చేసినప్పుడు వారికి ఆహార కొరత మొదలైనటువంటివి ఏర్పడకుండా ఉండటానికి సూర్య భగవానుణ్ణి ఆశ్రయిస్తే సూర్య భగవానుడు ఈ అక్షయ తృతీయ రోజునే ఒక అక్షయ పాత్ర పాండవులకు ఇచ్చినట్టుగా పెద్దలు కథలుగా చెప్తూ ఉంటారు. ఆ అక్షయ పాత్రలో వారికి ఎంత కావాలంటే అంత స్వామి యొక్క ప్రసాదం దాని నుంచి వస్తుంది. ఎంతమంది భోజనానికి వచ్చినా అంతమందికి కొదవలేదన్నట్టుగా దాని నుంచి తినే ఆహార పదార్థాలన్నీ వస్తాయి అని సూర్య భగవానుని వరం వల్ల అక్షయ తృతీయ రోజున ఆ అక్షయ పాత్రను పాండవులకు ఇచ్చినాడని పెద్దలు చెప్తుంటారు. అక్షయ తృతీయ రోజు ఉదక భాండము, నీటి పాత్ర, ఉదక భాండం అంటే కూడా అదే, నీటి పాత్రను దానం చేస్తే మంచిది, చెప్పులు దానం చేస్తే మంచిది, గొడుగు దానం చేస్తే మంచిది. ఇలాంటివి పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకు అంటే ఈ అక్షయ తృతీయ ప్రారంభమైనప్పటి నుంచి ఒక 2-3 మాసాలు ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ తీవ్రతను తట్టుకునేందుకు చెప్పులో, విసనకర్రలో, ఛత్రిలో ఇలాంటివి ఏమన్నా దానం చేస్తే మంచిది అని చెప్తుంటారు. ఇవి బ్రాహ్మలకే అని కాదు, అవి లేనటువంటి ఎవరికైనా ఇచ్చినా కూడా అత్యంత ఫలితం ఉంటుందని పెద్దలు చెప్తుంటారు. ఏదైనా దానం చేయాలనిపిస్తే చేయండి, లేదంటే ఒక దేవాలయానికి వెళ్ళి అర్చన అట్లాంటి చేసి మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకోండి. అంతేగాని అక్షయ తృతీయ రోజు బంగారం కొని అప్పుల పాలు కావద్దు.
పాండవులు శ్రీకృష్ణుని అక్షయ పాత్రను బహుకరించిన రోజుగా కూడా జరుపుకుంటారు. ఈ పండుగను అక్షయ తృతీయ అని పిలువ దీని వెనుకాల కారణం ఏమిటంటే ఈ రోజు చేసిన దానాలు, పూజలు క్షయం అంటే క్షీణించకుండా ఉంటాయని నమ్మకం. కాబట్టి అక్షయ తృతీయను అక్షయ తృతీయగా పిలుస్తున్నారు.